హాయ్, హలో, నమస్తే. నేను మీ REDDY PRASAD BAHRAIN. తల్లి బిడ్డల కోసం పడే తపన కొన్ని కొన్ని స్టోరీలు చూస్తూ ఉంటే ఆ తల్లి తండ్రుల కోసం గుండెకాయ కోసిచ్చినా కూడా మనం వాళ్ళ జన్మ రుణం తీర్చుకోలేం సచ్చినా కూడా. సో బహ్రెయిన్లో ఒక స్టోరీ చెప్తా చూడండి. పది నెలల కిందట వెస్ట్ గోదావరికి చెందిన ఆర్యపేట ఎలమంచిలి మండలం చెందిన ప్రవీణ్ ఇంజే అనే తమ్ముడు పది నెలల కిందట బహ్రెయిన్కి వచ్చాడు. సో హౌస్ డ్రైవర్గా వచ్చాడు. ఓకే, బాగానే ఉంది. హౌస్ డ్రైవర్ అంటే ఇంట్లో మొక్కలకు నీళ్లు పట్టడం, డ్రైవింగ్, ఓకే, ఒక వరండా అవి కొన్ని క్లీనింగ్ అవి ఉంటాయి, ఓకే, నో ప్రాబ్లం. అలా కాదని చెప్పేసి ఒక మేడం బహ్రెయిన్లో బాత్రూమ్ క్లీన్ చేపించడం, ఓకే, అన్ని చెట్లు ప్రతి ఎంత ఎంత ఘోరం అంటే చెట్టుకున్న పడిన దుమ్ము కూడా రోడ్డుపై నుంచి వచ్చే దుమ్ము, చెట్టుకున్న దుమ్ము కూడా అది క్లీన్ చేయి, అది చేయి, ఇది చేయి, దాన్ని మట్టి లేకుండా తుడుచు, వాటర్ బట్టి. మరీ ఆశ్చర్యం చెప్తా ఉంటే అది మరి నిజమే, నిజమే అది. కాకపోతే ఆ తమ్ముడి దగ్గర బాత్రూమ్లు క్లీన్ చేపి ఉంటుంది, చేసినాడు పది నెలలు. తల్లి కోసం అమ్మ, అమ్మ కోసం తల్లి కొడుకు. ఎంతలా అంటే హ్యాట్స్ ఆఫ్. వాళ్ళు ఎవరో తెలియదు కానీ హ్యాట్స్ ఆఫ్ అంటే హ్యాట్స్ ఆఫ్ వాళ్ళిద్దరికి. అమ్మ బిడ్డల కోసం మూడు వేల దినార్లు కట్టడానికి సిద్ధమైంది తెలుసా. వచ్చిన కొత్తల్లో అమ్మ నా వల్ల కావట్లేదు అమ్మ అంటే మేడం బెదిరించి, ఏయ్ నేను నీకు ఇది చేసిన, నీ ఏజెంట్కి ఎంత కట్టినా అంత కట్టినా మూడు వేల దినార్లు కట్టిపో అని చెప్పి బెదిరించింది. ఓకేనా. పాపం సచ్చినట్టు అమ్మ కోసం, అమ్మని ఆడ ఇబ్బంది పెడుతుందో, అమ్మ కూడా ఇక్కడ బెహ్రెయిన్లో ఉంది, అమ్మని ఎక్కడ ఇబ్బంది పెడతా అని చెప్పి ఎంత దుఃఖంతో ఆ తమ్ముడు, ఆ పిల్లోడు ఇరవై నాలుగు సంవత్సరాలు పిల్లోడు, తమ్ముడు ఇరవై నాలుగు సంవత్సరాలు పెళ్లి కాల వచ్చాడు. ఏదో పాపం ఇచ్చేద్దామని ఇంటికాడ ఏదో చదువులు కొని వచ్చేస్తారు కదా పాపం ఈ ఇంటికాడ పరిస్థితులు బట్టి. అలా వస్తే బిడ్డ కోసం అమ్మ మూడు వేల దినార్లు అంటే ఎంత, ఏడు లక్షల పైన కట్టేదానికి సిద్ధం సిద్ధమైంది. అప్పో సప్పో చేసి కట్టిన ఆ బిడ్డను నేను కాపాడుకుంటానని సిద్ధమైంది. మళ్ళీ వద్దమ్మా అంత డబ్బులు వద్దమ్మా, నేను ఎట్లా ఒకలా కష్టపడతానమ్మా, నీకు ఇబ్బంది రాకూడదమ్మా అని చెప్పేసి పది నెలలు కంటిన్యూ చేశాడు. కాలా మళ్ళీ పది నెలలు అయిపోయింది, దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది, నేను ఇంటికి పోతాను మేడం అంటే, నో, పదహైదు వందల దినాలు కట్టి నువ్వు పో, లేకపోతే నిన్ను అష్టం ముష్టాలు పెట్టి నిన్ను కేసు పెట్టి లోపల పెట్టి చాలా బెదిరించి ఇబ్బంది పెట్టింది. సరైన ఫుడ్ లే, ఓకే, బిల్డింగుల్లో పని చేపిస్తుంది, క్లీన్ చేయాలా, బాత్రూమ్ క్లీన్, మళ్ళీ వంట. ఆశ్చర్యం ఘోరంగా అనిపించి డబ్బులు కట్టేదని కూడా వాళ్ళ అమ్మ సిద్ధపడింది. ఓకే, అటు ఇటు పోయి చెప్పి ఎవరో నా పేరు చెప్పారు బహ్రెయిన్లో, అమ్మ రెడ్డి ప్రసాద్ ఫోన్ చేయి, ఇట్లా అతను చేతనేం చేస్తాడు అని చెప్పేసి చెప్పారు, సజ సలహా ఇచ్చారు. వెంటనే వాళ్ళు నా నెంబర్ తీసుకొని వాళ్ళ దగ్గర దగ్గర నాకైతే కాల్ చేశారు. తల్లి కొడుకు ఇద్దరు కాల్ చేశారు, చెప్పారు. అబ్బా ఆమె ఆమెకి హ్యాట్సాప్ చెప్పొచ్చు, ఆమె వర్ణాతీతం. ఫస్ట్లో చెప్పా, అమ్మ ఏంటి మ్యాటర్ అని చెప్పా, చెప్పింది జరిగిందండి. తమ్ముడు కూడా చెప్పాడు, ఓకే తమ్ముడు డీటెయిల్స్ పంపు, ఏంటి మ్యాటర్ అని చెప్పా. తమ్ముడు ఉన్నది ఉన్నట్టు చెప్పేశాడు. తర్వాత వచ్చి వాళ్ళు రెండు రోజులు డిస్కస్ చేసుకొని ఏదో ఆలోచించుకొని వాళ్ళని ఏదన్నా చేస్తారేమో అంటే ఈ అబ్బాయి పోతే అని చెప్పి భయపడి తల్లి ఆగిపోయి సైలెంట్గా ఉంది టూ డేస్.
ఇబ్బంది పడుతున్నాడు కొడుకు. ఓకే, కొడుకు ఇబ్బంది పడుతూ ఉంటే తల్లి చూడలేకున్నది, తల్లి ఇబ్బంది పడుతూ ఉంటే కొడుకు చూడలేకున్నాడు. మొత్తానికి ఆమె నాకు మెసేజ్ పెట్టింది, ఒకసారి వినిపిస్తా చూడండి మీరు. లెంత్ ఉంటుంది, కొద్దిగా ఓపికగా చూడండి దయచేసి.
నమస్తే అండి ప్రసాద్ గారు, నేనండి మొన్న ఫోన్ చేశాను కదండి మా అబ్బాయి కోసం, ప్రవీణ్ వాళ్ళ అమ్మనండి. ఇంట్లో కష్టపడలేకపోతున్నాడండి మా అబ్బాయి, చాలా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళ పని విషయంలోనూ. మీరు ఏదో రకంగా మా మీద దయించి మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేము మేము. కొంచెం మా బిడ్డను అవతల పంపించేయండి.
ఈ బాధ హ్యాట్స్ ఆఫ్.
నా కొడుకు కష్టపడుతున్నాడు, చాలా కష్టపడుతున్నాడు అండి, చూడలేకపోతున్నాను నేను. ఎవరు మాకు సాయం చేసే వాళ్ళు లేరండి, ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. తీసుకొచ్చిన ఆవిడని అడిగానండి, నా వల్ల ఏమవుదో, నా మాట ఏందో మామ అని చెప్పిందండి. నాకు ఎవరో సాయం చేసే వాళ్ళు లేరండి, ఎలా తీసుకెళ్ళాలో ఎలా పంపించాలో తెలియట్లేదు. మీరు ఏదో మా మా అబ్బాయి కొంచెం దారి చూపించండి, ఇంటికి వెళ్ళిపోయి మార్గం చూపించండి. మీకు ఎంతైనా రుణపడి ఉంటామండి మేము. మాకు ఇంకెవ్వరూ లేరండి ఇక్కడ సహాయం చేసే వాళ్ళు. తెలియదు కూడా మాకు ఎలా చేయాలో ఏంటో. నేను ఎప్పుడు ఎవరిని తీసుకురాలేదు. ఫస్ట్ టైం నా ఫ్రెండ్ అని నమ్మి తీసుకొచ్చాను మా అబ్బాయినండి. మా అబ్బాయిని ఏదో రకంగా పంపించేయండి. ఒకవేళ మామ ఇబ్బంది పెట్టిన ఒకవేళ డబ్బులు కట్టాలన్నా కడతామని చెప్పి ఒప్పించి పంపించేయండి మా అబ్బాయిని ఇంటికి ఏదో రకంగా.
డబ్బులు కట్టేదానికి కూడా సిద్ధమైంది పాపం ఈవిడ.
ఆ ఇంట్లో మాత్రం వద్దండి, ప్లీజ్ అండి, మా అబ్బాయికి హెల్ప్ చేయండి.
చూడు, నా కొడుకు బాగుండాలని చెప్పేసి తల్లి
మీకు చాలా రుణపడి ఉంటామండి. మా అబ్బాయిని ఏదో రకంగా అవతల దాటించేయండి. చాలా బాధపడుతున్నానండి. మా అబ్బాయి కొంచెం హెల్ప్ చేసి పెట్టండి, ఇంటికి వెళ్ళిపోయి మార్గం చూపించండి ప్రసాద్ గారు. మేము ఎప్పుడు మేము మీరు రుణపడి ఉంటామండి, మేము మేలు మర్చిపోమండి ఎప్పుడు కూడాను. మా అబ్బాయికి సాయం చేయండి. మా అబ్బాయి కోసం చాలా బాధపడుతున్నానండి. మనం తీసుకెళ్ళిపోతాను అన్నారు, నేనే ఆఫ్ చేశానండి, కొంచెం భయపడ్డాను, ఏమవుద్దో ఏంటని కొంచెం కంగారు పడ్డానండి.
భయపడింది ఫస్ట్లో చెప్పినారు.
ఇక్కడ ఎలా చేయాలో ఏంటో నాకు తెలియదు కదండి, అందుకు కంగారు పడి ఒక రోజు రెండు రోజులు ఆగమని చెప్పాను. మా మా అబ్బాయి రోజు పని చేసి చాలా బాధపడుతున్నాడు. నా
ఇలా చెప్పినారు కదా, నేను చెప్పా ఏమండి చేస్తానంటే చేస్తాను, చేయలేనంటే చేయలేను. ఇలాంటి చాలా చేసినాం మనం, ఒక్కటి కాదు రెండు కాదు. ఇది మనం చెప్పుకునేటి బోలుడు ఉన్నాయి, పెట్టం, నాకు ఫుల్ బిజీ నేను. ఓకే, సో నేను చేస్తానంటే చేస్తానని చెప్పా. మాట ఇచ్చిన ప్రకారమే మూడు వేలు దినాలు పోయింది, మూడు వేలు పోయి పదిహేను వందల దినాలకు వచ్చింది. కాలుకేస్తే మెడకేసింది, మెడకేస్తే కాలుకేసింది. మేమేం చేసినాం అమ్మ, నేను చెప్పినా ఇవిడికి, అమ్మ లాయర్ ఫీజు కొద్దిగా చిన్నది కట్టుకో, నేను చూసుకుంటా. ఓకే, అందరూ వేరు, నా కథ వేరు. ఓకే, వాళ్ళు నాలుగు వందలు ఐదు వందలు ఎనిమిది వందలు కూడా తీసుకునే ఉన్నారు ఇలాంటి పంచాయతీలకు, పని చేయరు. నేను చేస్తా, నేను చేపిస్తా నీకు. ఓకే, జస్ట్ ఆ చిన్న ఫీజు నువ్వు కట్టుకో, నేను చూసుకుంటా అని చెప్పా. రంగంలో దిగినాం. అది కాలుకి వచ్చే మెడకు, మెడకి వచ్చే కాలుకి. మేమేం చేసినాము, కాలికేసింది కాలికి ముడేసాం, మెడకేసింది మెడకు ముడేసినాం. ఊపిరి రాన్ని కన్నా చేసినాం, సరేనా? మాకు తెలుసు కదా. ఊపిరి రాన్ని కన్నా చేస్తే నాలుగైదు రోజులు తిప్పలు పెట్టింది, అట్లా ఇట్లా కాలికిచ్చే మెడకు, మెడకిచ్చే కాడుకు.
సరేనా? మేమేం చేసినాము, కాలుకేస్తే మెడకు, మెడకేసింది మెడకే చుట్టేసినాం, కాలుకేస్తే కాలుకు ముడేసినాం, ఊపిరి ఆడనీయకుండా దెబ్బకు తిరిగి ఆ తమ్ముడిని ఇంటికి పంపించేసినాం తెలుసా. ఏ కేసు లేకుండా ఆ తమ్ముడి పైన కేసులు పెట్టారు. అది కానీ ఇంత ఖర్చు అయింది, అంత ఖర్చు అయింది, నేను అది చేయించినా, నేను ఇది పెట్టినా, నేను ఏజెంట్కి కట్టినా, అది ఇదని. ఒక్క రూపాయి నువ్వు మూడు వేలు కట్టొద్దు, పదిహేను వందల దినార్లు కట్టొద్దు, ఒక్క దినార్ లేకుండా నేను పంపిస్తాను మాట ఇచ్చా. అట్లే చేసి పంపించా. అది ఆవిడ ఆ తమ్ముడు ఎంత హ్యాపీ అంటే వాళ్ళ మాటల్లోనే మీరు చూడండి, వాళ్ళ మాటలు ఆ తమ్ముడు మాటల్లో చూడండి.
నా పేరు ప్రవీణ్ అన్న. టెన్ మంత్స్ బ్యాక్ బహ్రెయిన్కి రావడం జరిగింది. నాకప్పుడు డ్రైవింగ్ అని పిలిచారు. డ్రైవింగ్ పని కాకుండా మొత్తం ఇంట్లో పని అంతా చేయిస్తున్నారు. అప్పుడు వెళ్ళిపోతానని అడిగితే మూడు వేలు దినార్లు ఇవ్వమన్నారు. ఇవ్వమంటే నేను ఇంకా జైల్లో పెడతానన్నారు. అప్పుడు నేను భయం వేసి ఇంకా ఆ ఇంట్లోనే పని చేశాను. ఇప్పుడు ఇప్పుడు టెన్ మంత్స్ అయిన తర్వాత ఇప్పుడు కుకింగ్ కూడా చేయమంటున్నారు. అప్పుడు చేయనంటే పదిహేను వందలు వీడియో అడుగుతున్నారు మళ్ళీ. నేను మా అమ్మ కలిసి రెడ్డి ప్రసాద్ అన్నని కలిసాము. ఆ అన్న సేవ్ చేశాడు. సేవ్ చేసి ఇప్పుడు నా పాస్పోర్ట్ నాకు ఇప్పించాడు ఈ రోజుని. ఇప్పుడు నేను ఇండియాకి వెళ్తున్నాను ఈరోజు. నాకు చాలా హెల్ప్ జరిగింది ప్రసాద్ అన్న వల్ల. చాలా thanks అన్న నీకు. ఇంటికి వెళ్తున్నానంటే రెడ్డి ప్రసాద్ అన్న కారణం. రెడ్డి ప్రసాద్ అన్నకి ఎంత చెప్పినా సరిపోదు. చాలా కేసు లేకుండా ఇంటికి వెళ్ళిపోతున్నాను. చాలా thanks అన్న.
వాళ్ళ కొడుకుని వాళ్ళ అబ్బాయిని సేవ్ చేసాక అంత హ్యాపీగా ఎయిర్పోర్ట్కి పోయాక అంతా రెడీ చేసి పంపించేసినాక ఆవిడ ఎంత హ్యాపీ అంటే టికెట్ ఓకే చేయించి అన్నీ చేయించాక చూడండి ఆవిడ నాతో మాట్లాడింది పాపము, ఎంత హ్యాపీ అంటే ఏదో ఒకసారి వినండి.
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే అండి ప్రసాద్ గారు.
ఆ నమస్తే అండి.
చాలా చాలా వందనాలండి మీకు. చాలా చాలా వందనాలండి మీకు. మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. మీరు చేసిన మేలు నిజంగా చెప్పాలంటే నేను చాలా చెప్పలేకపోతున్నానండి మా అబ్బాయి విషయంలో మీరు చేసిన మేలు.
పర్లేదండి, పర్లేదు, మీరేం బాధపడద్దు. అంతా దేవుడిదే, అంతా బాగా జరిగింది కదా. నేను చెప్పినట్టు చేసినా కదండి.
నిజంగా అంత. అవునండి, అవునండి. నేను చాలా మీకు చాలా రుణపడి ఉంటానండి. మా అబ్బాయి విషయంలో అయితే మీరు చేసిన మేలు నిజంగా మర్చిపోలేనండి.
పర్లేదండి, ప-
అసలు ఇంత తొందరగా అవుతుంది అనుకోలేదండి నేను అసలు.
పర్లేదండి, పర్లేదు అంతా. నేను చెప్పినా కదండి, నేను తె- నేను చేస్తానంటే చేపిస్తా, చేయనంటే చేయను, అంతే.
అవునండి, అవునండి, అవునండి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఫస్ట్ టైం మీరు పంపించే ఎదురు కొంచెం నాకు బాగా భయం వేసి కొంచెం వెనకడుగు వేసానండి. తర్వాత మళ్ళీ ఆలోచించి మళ్ళీ ముందుకు వచ్చాను.
ఉమ్.
చాలా చాలా ధన్యవాదాలండి మీకు నిజంగా మా అబ్బాయి విషయంలోను.
పర్లేదండి.
చాలా కష్టపడ్డాడండి పది నెలలు.
మీరు మీ అబ్బాయి కోసం అండి, మీ మీ అబ్బాయి కోసం మీరు మూడు మూడు వేల దినాలు కూడా కట్టేదానికి రెడీ అయ్యారు.
అవును, అవునండి,
మళ్ళీ ఆ మళ్ళీ మొన్నటికి కూడా మీరు మళ్ళీ పది వందలు లాస్ట్ బేరాలు చెప్పుంటే అది మళ్ళీ పది వందల దినాలు కూడా కట్టడానికి రెడీ అయ్యారు, అవును కదా?
అవునండి, అవునండి. వెయ్యి అవునండి. లాస్ట్ పదిహేను వందలు చెప్పింది కడదాం అనుకున్నానండి. అవునండి, అవునండి.
ఆ
చాలా నిజంగా నాకు భ- భయం వేసిందండి పిల్లాడి విషయంలో. నేను చేయలేకపోతున్నానమ్మా, ఇంత పని చేస్తున్నాను అని చెప్పేటప్పుడు నాకు బాధ వేసిందండి. అందుకే ఇంక కడదామని ఇంక వీడియోలో నాకు.
తెలుసండి, మీ త- మీ ప్రేమ, మీ తల్లి ప్రేమ ఏందో నాకు తెలుసు, నాకు తెలుసు ఆ బాధ.
అవునండి, అవునండి. ఆయ్.
ఆ నాకు తెలుసు మీ బిడ్డ పైన ఎంత ప్రేమ పెట్టుకున్నారు.
ఇలాంటి తల్లుల వల్లనే లోకం ఇంకా బ్రతికే ఉంది.
Hats off mother. ఈ ఈ తల్లి కొడుకులకి ఏమిచ్చి ఏమి మా- మాట్లాడుకోవాలో తెలియదు కానీ అమ్మ పైన తల్లి కొడుకు ఎవరికైనా ఉంటుంది ప్రేమ. కానీ బాగుండాలని కోరుకునేది తల్లిదండ్రి చచ్చినంత వరకు. తర్వాత దేవుడు, మనం అభిమానించే వాళ్ళు. Okay, thank you, thank you so much. నేను మీ రెడ్డి ప్రసాద్.